అమెరికా నుంచి నాకు ఎవరో ఉత్తరం రాశారు, మీతో అర్జెంటుగా మాట్లాడాలి, కొన్ని ఏళ్ళుగా ఉన్న సమస్య ఇది, మీ టాక్స్ వింటున్నా బట్ ఏమో మీరేమన్నా సలహా ఇస్తారు. చాలామంది చాలా సలహాలు ఇచ్చారు, ఏది వర్కౌట్ కాలేదని కూడా చెప్పింది. నేను నెంబడే నెంబర్ ఇచ్చాను. ఇది నో టైం ఫోన్ కూడా చేసింది. నేను చెప్పాను, ఫోన్ కాకుండా మొదట వాయిస్ మెసేజ్ పెట్టండి క్లుప్తంగా, తర్వాత చేదురు కానీ ఫోన్ అని చెప్పాను. వాయిస్ మెసేజ్ ఏం పెట్టిందంటే, నేను ఎంత అనుకున్నా వాయిస్ మెసేజ్ పెట్టలేకపోతున్నా, ఒక ఐదు పది నిమిషాలంతా మీరు వింటా అంటే చెప్తాను, లేకపోతే లైట్ తీసుకుంటాను. సరే ఇప్పుడు కాదు రేపు అని చెప్పిన తర్వాత ఇదంతా ఐదు పది నిమిషాలు జరిగిన చిన్న ఎక్స్ ఎక్స్చేంజ్. ఫోన్ చేసిన తర్వాత తను చెప్పిన మాట వెరీ స్ట్రేంజ్. మా అమ్మకి నేను అన్న ఇద్దరు ఇద్దరు ఇద్దరం. అసలు నన్ను ఎప్పుడు ఇష్టపడదు, మా అన్నని ఇష్టపడుతుంది. ఏం చేయాలి? ఈ విషయం ఎవరికి చెప్తాం? సో నన్ను మిగతా వాళ్ళందరితో సమానంగా మా అమ్మ ట్రీట్ చేయాలంటే నేనేం చేయాలి? ఇది నన్ను బాధిస్తుంది. ఇప్పుడు నేను అమెరికాలో ఉన్న, అమెరికాలో సొంత ఇల్లు కట్టుకు కట్టుకున్న నా భర్త మంచిగా సంపాదిస్తాడు. నాకు ఇప్పుడు పిల్లలు టెన్త్ క్లాస్ ఏజ్, వాళ్ళు వర్క్ చేసుకుంటున్నారు, స్కూల్కి వెళ్తున్నారు, ఇంట్లో ఒక ఇద్దరు ఆయాలు ఉంటారు. రీసెంట్గా కారు కూడా కొనుక్కున్నా. I drive my own car and I have many many passions also. కానీ కొన్ని సంవత్సరాలుగా ఈ విషయమే గుర్తొస్తుంది నాకు. దీనికి సొల్యూషన్ ఏంది అని అడిగితే నేను చెప్పిన, ఫస్ట్ ఆఫ్ ఆల్ సమస్య ఉంటే సొల్యూషన్ ఉంటుంది. ఇలా ఉందంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు బాడీ మీద ఏ గాయాలు లేవు, ఇంత పుండు కూడా అయితే లేదు, నాకు ఏం చేయాలని అర్థమైతలేదు అని చెప్తే దానికి ఏం చెప్తారు చెప్పు. సమస్య నిజంగా ఉంటే సొల్యూషన్ ఉంటుంది, కానీ ఒక ఇమాజినరీ సమస్యకి సొల్యూషన్ ఎట్లుంటుంది? ప్రాపంచికంగా సొల్యూషన్ అంటే ఏమిటి? మహా అంటే కుటుంబ సభ్యులందరూ కూర్చొని గొడవ వేసుకోవచ్చు. అప్పుడు ఆమె ఇట్లా చెప్పింది అనుకో, సరే ఇప్పటి నుంచి నేను అందరినీ ఈక్వల్గా చూస్తా, నువ్వు నమ్ముతావా? ఎట్లా కుదురుతుంది నమ్మకం? ఎందుకంటే నువ్వు ఎక్కువ అటెన్షన్ పే చేసినంతసేపు ఒక మనిషి తప్పు చేసినట్టు దొరుకుతూనే ఉంటుంది. ఇది హ్యూమన్ యొక్క స్వభావం, మైండ్ యొక్క టెండెన్సీ. ఇది ఎవరికైనా అంతే. ఇప్పుడు నేనైనా ఒక దాన్ని ప్రత్యేకంగా ఎక్కువసేపు చూసిన అనుకో, మన మైండ్ డీటెయిల్స్లోకి వెళ్తుంది, ప్రతి కదలికని జడ్జ్ చేయడం మొదలు పెడుతుంది. అప్పుడు నాకు ఎట్లా ఇచ్చింది చూడు, నాకేమో ఇట్లా టక్కున పెట్టిపోయింది, మా అన్నకేమో మెల్లగా ఇచ్చింది.
ఇద్దరికి బట్టలు పెట్టింది, నాకేమో డబ్బులు ఇచ్చి కొనుక్కొచ్చుకోమన్నది, వాడికేమో తనేది ఇచ్చింది. ఇంకోసారి వాడికేమో మంచిగా ఫ్రీడమ్ ఇచ్చి పైసలు ఇచ్చి ఏమో తెచ్చుకోమన్నది, నాకేమో ఇట్లా. నువ్వు ఇష్టం అసలు, నీ మైండ్ ఎట్లన్నా చెప్తుంది, ఒకదాన్ని ఎట్లన్నా తిప్పుతుంది. సో విషయం ఇది కాదు, నిజంగా సొల్యూషన్ ఉంది, కానీ సొల్యూషన్ తీసుకునే శక్తి నీకుందా? నేను అడుగుతున్నా, ఆలోచించి ఒక పది రోజుల తర్వాత చెప్పు నాకు. నేను ఇప్పుడే చెప్తా, తీసుకునే శక్తి నాకుంది. తీసుకునే శక్తి అంటే జోబులు తీసుకుని పెట్టుకోవడం కాదు, ఆచరించే శక్తి అని. భాషలో నాకు అర్థమైంది అంటే దాని అర్థం ఓన్లీ మానసికంగా అర్థమైంది లేదా వర్బల్గా బట్టి పట్టినవని కాదు. నాకు అర్థమైందంటే ఈ క్షణం మీదట నేను ఆచరించగలను అని. నాకు కారు అర్థమైంది అంటే కారు నడపడం వస్తుంది అని అర్థం. నాకు జీవితం అర్థమైందంటే జీవితం గురించి ఫిలాసఫీలు పిట్టగా పిట్టకథలు అనుగ్రహ భాష్యాలు చేస్తామని కాదు. Yes, I'm able to live this life. So ఏ సంశయం లేకుండా, సందిగ్ధం లేకుండా ఒక నిరంతర ప్రవాహంలాగా జీవించే ఒకానొక ప్రజ్ఞ ఉదయించిందని చెప్పడానికి మనం పెట్టుకున్న ముద్దు పేరు అర్థమైంది నాకు, రియలైజేషన్. సో అర్థం కావడం రకరకాల తలాలు ఉంటుంది. సో ఇప్పుడు నేను ఇచ్చిన సలహా, నేను ఇవ్వబోయే సలహా నువ్వు పాటిస్తా అంటే చెప్తా, లేదా వేస్ట్, నువ్వు ఆలోచించుకొని చెప్పాను. మళ్ళీ ఒక వన్ డే తర్వాత ఫోన్ చేసింది. తను ఏమన్నా తెలుసా, నేను నేను ఆలోచిస్తా, ఆచరిస్తాను. సరే నేను ఒక టెక్స్ట్ మెసేజ్ పెడతా, అది చదివి నాకు మళ్ళీ చెయ్యి. నేనేం చెప్పానంటే, ఎందుకు ఒకటే ఇప్పుడు ఒకటే మదర్కి ఎందుకు ఫిక్స్ అయినావు మైండ్లో, ఎక్స్టెండ్ that idea. ఇప్పుడు వివేకానంద లాంటి వాడు మదర్ని వదిలేసి మదర్ ల్యాండ్ని పట్టుకున్నారు. తద్వారా జీవితకాలం పని ఉంటుంది, నా భారతదేశం కోసం అంటాడు. అమ్మ అనేది ఎంత లిమిటెడ్ చెప్పు. ఇప్పుడు ఆమె ఏమన్నా రామకృష్ణ పరమహంసనా, లేకపోతే ఒక మీరానా, లేకపోతే మా ఆనందమైన, అరే అట్లాంటి ఒక గ్రేట్ సోల్ మిస్ అయిపోతుంది. You are expecting stupid things. నువ్వు స్టూపిడ్ థింగ్స్ని పట్టించుకుంటే దాని అర్థం నువ్వు స్టూపిడ్ అని. నువ్వు గొప్ప గొప్ప విషయాల్ని, ఒక క్వాలిటీస్ చూడగలిగితే అవి నీలో ఉన్నాయని. ఇప్పుడు వివేకానంద కనుక రామకృష్ణ పరమహంస గురువేం గురువు ఇంత అడ్డగోచి కట్టుకుంటాడంటే స్టూపిడ్ విషయాన్ని చూశాడు, అడ్డగోచి కట్టుకున్నాడు, నగ్నంగానే ఉన్నాడు. ఆ మనిషిలో ఎంత ఉదాత్తమైన లక్షణాలు నేను చూసినప్పుడు ఆ లక్షణాలు నీలో ప్రతిఫలిస్తాయి కదా. సో నువ్వేం చూజ్, ఇప్పుడు షాపుకి తీసుకెళ్తే ఒక వ్యక్తి ఏం చూజ్ చేసుకుంటున్న దాన్ని బట్టి వాడెవడో తెలుస్తుంది మనకి. వాడు బీడి కట్ట పట్టుకుంటే అయిపోయి వాడెవడో తెలిసి, వాడు గేమింగ్ ప్రొడక్ట్స్ కొనుక్కుంటే వాడెవడో తెలిసి.
ఒకడు దారు కొనుక్కుంటే, బ్రాండ్ కొనుక్కుంటే వాడెవడు తెలుసు. ఒకడు పుస్తకం కొనుక్కుంటే మనం ఎందుకు అప్రిషియేట్ చేస్తున్నాం? You are choosing the right thing. సరైన విషయాన్ని చూజ్ చేసుకో. మీ అమ్మలో సరైన విషయాన్ని చూజ్ చేసుకో, మిగతా వదిలే. లేదా అమ్మనే వదిలేసి చాలామంది అమ్మల్ని క్రియేట్ చేసుకో. అమెరికాలో ఒక ఓల్డ్ లేడీ ఎవరిని ఉంటే treat her like a mother. లేదా అన్నిటికంటే గొప్పది రామకృష్ణ పరమహంస వాళ్ళ వైఫ్ శారదమ్మని వివేకానందనే అమ్మ అనుకున్నాడు, అభేదానంద అమ్మ అనుకున్నాడు. వాళ్ళకి అమ్మ లేక కాదు, అమ్మ అనేది మనిషి కాదు, ఒక క్వాలిటీ. ఈ విషయం గుర్తించి ఎవరో ఒక ఆమెనే శారదమ్మని అమ్మ అనుకో. మా ప్రొఫెసర్ రావు గారు శారదమ్మని అమ్మ అని పిలుచుకుంటాడు. తన కూతురు పుడితే శారదాని పేరు పెట్టుకున్నాడు, అంత అఫెక్షన్ ఉంటుంది. కొడుకు పెడితే వివేకానంద ముద్దు పేరు బిలే అని పెట్టుకుని బిలే అని మీ నాన్న బిలే అని పిలుచుకుంటాడు. సో నువ్వు జీవితాన్ని సుసంపన్నం చేసుకోవడానికి ట్రై చేయాలి. కానీ ఇప్పుడు ఎట్లుందంటే నేను కోట్లు సంపాదించిన కానీ మురుక్కాలో రూపాయి పడ్డది, అదే నాకు కావాలి. This is stupidity. ఇదే అమ్మను వదిలే, లేదా అమ్మ అనే కాన్సెప్ట్ని ఎక్స్టెండ్ చేసి చూడు. మదర్ ల్యాండ్కి అప్లై చేస్తావా? ఇప్పుడు నా నా ఉద్యోగమే నాకు అమ్మ అనుకో, you all always with mother. అమ్మ అనేది ఒక physical reality, just she a medium. నీకు అది తను నిన్ను భూమి మీద తీసుకురావడానికి తను ఒక మాధ్యమం, ఒక గొప్ప సత్యం. నువ్వు సత్యాన్ని మనిషిలో, ఎదుటి మనిషిలో వెతకకు, నీ చుట్టూ ఉన్న అందరూ మాధ్యమాలే, చివరికి అమ్మైనా. సో అమ్మ నీకు సత్యాన్ని అన్వేషించడానికి నీకు అవకాశం ఇచ్చిన వ్యక్తి. అందుకని నువ్వు అన్నది నువ్వు అమ్మను సాధించడానికో అమ్మను జడ్జ్ చేయడానికో లేవు. ఎట్లుందంటే ఒక ప్రింటర్ నుంచి బయటకు వచ్చిన పేపరు ప్రింటర్ని ప్రశ్నిస్తే ఎట్లా? ప్రింటర్ ఎట్లా ఉన్నా అంగీకరించవలసింది. అచ్చయి బయటకు వచ్చేసినావు, then you should start living your life. నేను తర్వాత చెప్పాను, ఇప్పుడు నేను చెప్పింది ఫిలాసఫీ కాదు, అట్లా అనిపిస్తుంది నీకు. ఇప్పుడు నేను మా అమ్మతో పాటు నేను అమ్మ అని పిలిచే వాళ్ళు చాలామంది ఉన్నారు నాకు. నన్ను కన్నయ్య అని మా కన్నమ్మ పిలుస్తుంది, అట్టగా నన్ను కన్నయ్య అని ఇద్దరు ముగ్గురు పిలుస్తారు, బంగారు తండ్రి అని ఒక ఇద్దరు ఒక అమెరికాలో అమ్మ పిలుస్తుంది. నేను అందరితో అట్టనే అమ్మలాగానే ఉంటా. నాకు వాళ్ళ నుంచి ఆస్తి వద్దు ఏమొద్దు, ప్రేమ అందరిలో సమానము కదా, ఆస్తి మారొచ్చు. కానీ అమ్మ ప్రేమ గొప్పది కాదు, ప్రేమ ఒకటే. మిగతా చోట దొరకనందుకు అమ్మ ప్రేమ గొప్పదవుతుంది. నేను చెప్తున్న అమ్మ ప్రేమ ప్రేమ ప్రేమనే, అమ్మ ప్రేమ స్పెషల్గా ఏమి ఉండదు. ఇది సినిమాల్లో మాత్రమే ఉంటుంది, అంతకంటే పెద్ద అబద్ధం ఇంకోట్లేదు. అన్న ప్రేమ, అమ్మ ప్రేమ, కుక్క ప్రేమ ఒకటే. మనిషి మారొచ్చు, మనిషి ముట్టుకునే విధానం మారొచ్చు, మెచ్చుకునే విధానం మారొచ్చు తప్ప ప్రేమలో మార్పు ఉండటానికి వీల్లేదు. సో ఆ ప్రేమ సర్వత్రా అవైలబుల్ ఉంది, అన్ని చోట్ల ఉంది, అందరిలో ఉంది, చెట్టులో ఉంది, పొట్టులో ఉంది. పోనీ లాస్ట్ ఆప్షన్ తులసి చెట్టును అమ్మ అనుకో, నువ్వు చచ్చేదాకా ఉంటుంది.
అట్లా అనుకున్నారు. నిజం, మన పూర్వీకులు మనుషులను వదిలేసి తత్వాల్ని పట్టుకున్నారు. అందుకే, ఎందుకంటే తత్వం మారదు. పనిని పట్టుకున్నారు, పని మారదు. వ్యవసాయాన్ని పట్టుకున్నారు, వ్యవసాయం ఊళ్ళో ఏమంటారు, దివసం అంటారు, వ్యవసాయం వ్యవసాయం అది మారదు. అది ఒక స్టూపిడ్ హ్యూమన్ని పట్టుకొని మొత్తం లైఫాన్ని లైఫ్ని పణంగా పెట్టడం అనేది మాత్రం రియల్లీ రిమార్కబుల్. నేను లాస్ట్ తనకు ఒకటే చెప్పిన, నేను అంతా చెప్పిందంత విన్నావు కదా, నీకేం అర్థమైందో చెప్పు నాకు. తను నాకు ఓ మాట చెప్పింది, నేను ఆచరిస్తుందో లేదో కానీ ఇప్పుడైతే నాకు ఇట్లా అర్థమైంది. ఇది ఒక్కదాన్ని పట్టుకుంటే సమస్య, అలాంటి లక్షణాలు ఉన్న దాన్ని పట్టుకుంటే ఏ సమస్య లేదు. అమ్మ అంతటి ఉంది, అమ్మ అంటే మనిషి కాదు, ప్రేమ. మనం నువ్వు అమ్మలో చూస్తున్నది ప్రేమనే కదా, అది అన్ని చోట్ల ఉందని గుర్తించు. ఇది ఒక బ్యూటిఫుల్ జెన్ సేయింగ్ ఉంటుంది. ఇక్కడే మునగాలనుకోకు నదిలా, ఎక్కడ మునిగినా నదిలో మునిగినట్టే. అదే మనిషి క్రియేట్ చేసిన మణికర్ణిక ఘాట్ అంటాడు ఒకడు, అక్కడ వచ్చింది చిక్కు. ఘాట్లు తీసేసేయాలి అసలు. జస్ట్ నది ఉంది, గట్టు ఉంది అంతే, ఏడన్నా మునుగుపో గంగలో మునిగినట్టు. అట్లా ఘాట్లు తీసే అంటే మనిషి ఈ మనిషే ప్రేమించాలి, ఈ మనిషి చేత ప్రేమించబడాలి. ఆహా, అది అవ్వదు. నువ్వు బలవంతంగా ఒక మనిషిని ప్రేమి ప్రేమించ చేయలేవు అసలు. కోట్ల రూపాయలు వచ్చింది నీ వల్ల కాదు. నటించవచ్చు, నటించి నటింపజేయవచ్చు. Very simple. నిజమైన ప్రేమ నువ్వు కోరుకుంటే దొరకదు. నువ్వు నీ పనిలో ఉండగా ప్రేమ వస్తుంది నీకు. గాలి లాంటిది అది, ఎప్పుడన్నా రావచ్చు, ఎక్కడి నుంచైనా రావచ్చు. వర్షం లాంటిది, నువ్వు ప్లాన్ చేసుకుంటారు, అది వస్తుంది ఖచ్చితంగా. ఉంది, అనంతమైన ప్రేమ ఉంది. ఇప్పుడు ఇక్కడ దొరకలేదు, అటుపక్క పో, మనం గాలి రాకపోతే ఇంకో మూల చూసుకుంటాం, వస్తుంది. అట్లా ప్రేమ నీ వైపు వచ్చే రకరకాల మార్గాల్ని ఓపెన్ చేసి పెట్టుకో. లాస్ట్ ఆప్షన్ ఏం దొరకకపోతే కుక్కని పెంచుకో, కుక్కనే అమ్మనుకో. కుక్కను అమ్మ అంటే మళ్ళీ పిచ్చినా కొడుకులు తుత్తగానే ఫీల్ అవుతారు. ప్రేమ ఆ తత్వం అమ్మలో ఉన్నది కుక్కలో ఉన్నది అని తెలుసుకో. నేను చెప్తున్నా, కుక్కలో ఇంకాస్త రిఫైన్డ్గా ఉంటుంది, అది ఇంకా కరప్ట్ కాలే కాబట్టి. సో లాస్ట్ మాట ఏంటంటే, నీ ఛాయిస్ని బట్టి తెలుస్తుంది నువ్వెవరు. రీసరస వయసు.